KTV RK news కి స్వాగతం. వితరణశీలి the Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao సమాజానికి అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. చల్లా శంకర్రావు పుట్టినరోజు వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. స్థానిక శ్యామల నగర్లోని వారి ఇంటి వద్దకు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్లు, సిబ్బంది, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వ్యాపార ప్రముఖులు చేరుకొని చల్లా శంకర్రావుకు బొకేలు, పూలమాలలు, శాల్వాలు కప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అభిమానుల మధ్య శంకర్రావు కేక్ కట్ చేశారు. పంత కొండలరావు, టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు, ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లు యనుమల రంగబాబు, పిల్లి శ్యామ్, యాల వెంకట్రావు, ఎర్రమోతు ధర్మరాజు, తొరకల నిర్మల, బుడ్డిగ రవి, పడాల శ్రీను, మూగిడి శ్రీనివాసరావు, పెదకాపు కప్పల సూర్యప్రకాష్, సింగంపల్లి వెంకట రామకృష్ణ, మాజీ కార్పొరేటర్లు గొర్రెల సురేష్, మెరపల శ్యామలరావు, కీలపర్తి శ్రీనివాస్, బ్యాంక్ మాజీ డైరెక్టర్ సూరంపూడి శ్రీహరి, మాజీ వైస్ ప్రెసిడెంట్ పోలాకి పరమేష్, టీడీపీ నాయకులు తుల్లి పద్మావతి, మీసాల నాగమణి చౌదరి, తలారి భాస్కర్, సీత త్రినాథ్, చీకట్ల సత్యనారాయణ, జాంపేట బ్యాంక్ డైరెక్టర్ జామశెట్టి గాంధీ, ఇన్నిసుపేట బ్యాంక్ డైరెక్టర్ కురుమిలి స్వరూప్, ఆర్యాపురం బ్యాంక్ సీఈఓ సుధాకర్, ఇతర సిబ్బంది, పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొని చల్ల శంకర్రావు దంపతుల చేత కేక్ కట్ చేయించారు. వారిని సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. చల్ల సామాజిక సేవలు స్ఫూర్తిదాయకం. ఘనంగా చల్ల శంకర్రావు పుట్టినరోజు వేడుకలు, ఎస్సీ హాస్టల్ బాలికలకు పాదరక్షలు పంపిణీ. చల్ల శంకర్రావు పుట్టినరోజు వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలలో భాగంగా స్థానిక గణేష్ చౌక్ వద్ద గల ఎస్సీ బాలికల హాస్టల్ విద్యార్థినులకు Aryapuram cooperative urban bank director Yala Venkatrao తన కామన్ గుడ్ ఫండ్ నుండి సమకూర్చిన పాదరక్షలను చల్ల శంకర్రావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా శంకర్రావు స్పందిస్తూ తన పుట్టినరోజును పురస్కరించుకుని హాస్టల్లోని విద్యార్థినులకు పాదరక్షలను సమకూర్చడం అభినందనీయమన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతైనా అవసరమన్నారు. బ్యాంక్ డైరెక్టర్ ఏనుమల రంగబాబు మాట్లాడుతూ చల్ల శంకర్రావు చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలే తమకు స్ఫూర్తి అన్నారు. ఆయన బ్యాంక్ ద్వారా వచ్చే గౌరవ వేతనాన్ని పేద విద్యార్థుల చదువులకు ఖర్చు చేయడమే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. ఇప్పటి వరకు 4,50,000 రూపాయలు విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారన్నారు. చల్ల స్ఫూర్తితోనే తాము పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో హితకారిణి సమాజం చైర్మన్ డాక్టర్ యాల ప్రదీప్ సుకుమార్, బ్యాంక్ డైరెక్టర్లు యాళ్ల వెంకట్రావు, పడాల శ్రీను, పిల్లి శ్యామ్, తొరకల నిర్మల, హాస్టల్ సంక్షేమ అధికారిని వాసంశెట్టి సత్యవేణి, ఎస్కేవిటి మేనేజ్మెంట్ స్టాఫ్ సిరికి రాజబాబు తదితరులు పాల్గొన్నారు. అలాగే చల్లా శంకరరావు తన పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక గౌతమ ఘాట్ రోడ్లోని శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక సంస్థ అయ్యప్ప ఆలయంలో భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పాఠశాలలో ఆర్చి పాఠశాలలో ఉన్నటువంటి బాలికలందరికీ కూడా ఆ పాదరక్షకులు ఇవ్వటానికి నా పుట్టినరోజుని మన యాళ్ల వెంకట్రావు గారు వాళ్ళ అబ్బాయి కలిపి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో ఆడపిల్లలందరికీ కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి జోళ్ళు ఇవ్వడం జరిగింది. అట్లాగే దీంట్లో పాల్గొంటున్నటువంటి మా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్లు అందరికీ, అలాగే యాళ్ల వెంకట్రావు గారికి, వాళ్ళ అబ్బాయి ప్రదీప్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నా జన్మదిన కార్యక్రమం ప్రకారం దానికి వీడు వెంకట్రావు గారు నా పుట్టినరోజుని వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా ఈ పాదరక్షలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరూ కాకుండా ఆ భగవంతుడు పరమేశ్వరుడు దయ వల్ల, వాళ్ళందరూ యొక్క ఆశీస్సుల వల్ల ఇట్లాగా ప్రజాసేవకి సమాజంలో ఉన్నటువంటి ఎవరైనా పేదవాళ్ళకి కానీ, ఇంకా ఎవరు బడుగు బలహీన వర్గాల వారికి కానీ ఏ రకమైనటువంటి సహాయ సహకారాలైనా సరే అందించే అవకాశం ఆ పరమేశ్వరుడు నాకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. సెలవు.
ఈరోజు మా Aryapuram cooperative urban bank chairman గారు అయినటువంటి చల్లా శంకర్రావు గారి పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు అంటే మాకెంతో ఆనందం, ఒక పండగ వాతావరణం. ఎందువల్లంటే ఆయన చైర్మన్గా గత 5 సంవత్సరాలు, ఇప్పుడు ఉన్న సుమారుగా 2 సంవత్సరాలు అయింది. ఈ 7 సంవత్సరాల్లోనే ఆయనకు వచ్చిన ఏదైతే జీతభత్యాలు ఉన్నాయో, గౌరవ వేతనం అంటారు, దాన్ని పేద ప్రజలకి, పేద విద్యార్థులందరికీ కూడా పంచడం సుమారుగా 4,50,000 ఇప్పుడు వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పుట్టినరోజుని పురస్కరించుకొని ఈవేళ మా డైరెక్టర్లో యాళ్ల వెంకటరావు గారు ఆయనకు వచ్చిన కామన్ గుడ్ ఫండ్లోంచి ఈవేళ ఇక్కడ గురుకులం ఈ హాస్టల్లో చెప్పులు మహిళ బాలికలందరికీ చెప్పులు పంపిణీ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఆయన మనకు తెలియకుండా అనేక దానాలు చేస్తారు. గుళ్ళకి అయితేనే, లేదా చదువుకునే పిల్లలకైతేనేమి, వారి దగ్గర పనిచేసే ఉద్యోగస్తులకైతే ప్రతి సంవత్సరం కూడా ఈరోజు బట్టలు పెట్టి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా అనేక కార్యక్రమాలు ఆయన సేవా కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఆయన ఇలాంటి నాయకులు, వ్యక్తులు సమాజంలో ఉంటే సమాజంలో ఉన్న పేదవారికి ఇవాళ పండగ రోజు కింద లెక్కేసుకోవాలి. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి నుండి నూరేళ్ళు ఉండాలని, మరింత సేవా కార్యక్రమాల్లో పాల్గొవాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.